ఫిలాంథ్రపిస్టు అంటే తాను ఎక్కడి నుంచి అయితే సంపాదించుకున్నారో అక్కడ పెట్టాలని భావించి ఉదారంగా ముందుకొచ్చే దాతలని మీరు అవమానిస్తున్నట్టు కదా మీరు P4ని క్వశ్చన్ చేస్తే? స్ట్రైట్ క్వశ్చన్ సార్ ఇదే.
ఎలా అవమానం అవుద్ది?
ఒక శ్రీమంతుడు తను సంపాదించుకున్న దాంట్లో 10 రూపాయలు మళ్ళీ వెళ్ళి నా విలేజ్కి నేను చేసుకుంటాను అని చెప్పడం తప్పైపోద్దా?
అది ఆల్రెడీ ఉందిగా. అప్పుడు జన్మభూమి ప్రోగ్రామ్ అన్నారు, మా ఊరు ప్రోగ్రామ్ అన్నారు, ఆ ఊర్లో స్కూల్స్ కట్టించమన్నారు, హాస్టల్స్ కట్టించమన్నారు, రోడ్లు ఏమన్నారు, చేయమనండి, ఎవరు వద్దన్నారు?
అడాప్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ.
అది ఆల్రెడీ నడుస్తుందిగా. ఇప్పుడు కొత్తగా దీనిలో క్రియేట్ చేసింది ఏముంది? కొత్తగా సృష్టించింది ఏముంది?
అంటే విలేజెస్ని అడాప్ట్ చేసుకుంటున్నారు, ఫిలాంథ్రపిస్టులు అడాప్ట్ చేసుకొని వాటిని డెవలప్ చేసుకుంటున్నారు.
ఇవన్నీ ఎప్పుడు ఎన్నో సంవత్సరాలు ఉన్నాయి.
దాంట్లో తప్పేం కనిపిస్తుంది?
అది ఎన్జిఓ కార్యక్రమం అండి. It's a non governmental activity. It is there independence నుంచి నడుస్తున్నాయి
సిన్స్ there and independent పూర్వం ఇండిపెండెన్స్
ఎన్జిఓ కార్యక్రమాలు. బట్ ఇది జిఓ ఎన్జిఓ డిఫరెంట్ కదా. గవర్నమెంట్కి ఆబ్లిగేషన్ ఉంది కదా, గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీ ఉంది కదా పేదరిక నిర్మూలన చేయాల్సింది. Directive principles of state policy ఏం చెప్తుంది? నువ్వు ఊరు వాడిని వీడిని అడుక్కొచ్చి పెట్టమని చెప్పడం లేదు, ఎన్నికైన ప్రభుత్వం చేయాలని చెప్తుంది. ఆర్టికల్ 36 నుంచి 51 వరకు ఏం చెప్తున్నాయి స్పష్టంగా?
ఇంతకుముందు ప్రభుత్వాలు ఖజానాని ఊడ్చేసి వెళ్ళిపోతే ఏం చేస్తుంది సార్ ఈ ప్రభుత్వం?
ఎన్నికైన ప్రభుత్వం యొక్క బాధ్యత అది.
బాధ్యతే. ఇంతకుముందు ప్రభుత్వాలు మొత్తం ఖాళీ బొచ్చ ఇచ్చేసి వెళ్ళిపోతే ఖజానా ఏం చేయాలి సార్ ఈ ప్రభుత్వం?
ఎవ్రీ ఇయర్ మీకు 1.5 లక్షల నుంచి 2 లక్షల కోట్లు ఆదాయం వస్తుంది.
కోట్లు బడ్జెట్.
వచ్చిన ఆదాయాన్ని ప్రయారిటైజ్ చేయండి. మొదటి ప్రాధాన్యత దేనికి? పేదరికానికి పెట్టండి. మొదటి ప్రాధాన్యత మీరు టౌన్లు నిర్మాణం చేస్తాం, లేకపోతే మాకు ఎక్కడ కమిషన్లు వస్తాయో ఆ కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టులు పెట్టుకుంటానంటే ఎట్లా? పీపుల్ are first కదా, పీపుల్స్ వెల్ఫేర్ is first కదా.
అందుకనే కదా ఆయన 4 P's అని చెప్పింది.
అవును, 4 పీస్లు ఏమంటారు? సంపన్నుల దగ్గర నుంచి బొచ్చబెట్టి అడుక్కుని ఆ అడుక్కుని తెచ్చిన డబ్బులు పేదవాళ్ళకి ఇస్తానంటాడు. నేనేమంటానంటే నీకు బ్రాండ్ ఇమేజ్ ఉంది కదా, మీరు ఇంటర్నేషనల్ ఫిగర్ కదా, మీ బ్రాండ్ ఇమేజ్తో అదే బొచ్చుతో అడగండి, అడుక్కుని వచ్చిందని అమరావతికి పెట్టండి అంటాను నేను. Because మీ మానసపుత్రిక కదా, it is your pet project కదా.
ఇవాళ ఇన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి, ఇంత అమరావతి డెవలప్ అవుతుంది, రేపు పొద్దున ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందంటే అది ఆయన ఎఫర్ట్ కాదా సార్? ఆయన కష్టం కాదా?
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతారు అక్కడ? అంటే ఇప్పుడు గన్నవరంలో ఉన్న ఎయిర్పోర్ట్ ఏం చేస్తారు?
ఉండనియండి, బేగంపేట ఉంది, శంషాబాద్ ఉంది, what's wrong in it?
ఇప్పుడు గన్నవరంలో ఉన్న ఎయిర్పోర్టే ఇంతవరకు కంప్లీట్ కాలేదు. అక్కడ కనీసం ఆ వెస్టిబ్యూల్స్ తోటి ఫ్లైట్ ఆగే సిచ్యువేషనే లేదు ఇప్పుడు ఒక రాష్ట్ర రాజధానిలో. అది పూర్తి చేయకుండా ఊరికే స్టేట్మెంట్స్. ఇప్పుడు సింగపూర్ వెళ్ళి నేను విశాఖపట్నంలో అక్వేరియం, సింగపూర్ లాంటి అక్వేరియం కడతానని చెప్తారు. చైనా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ లాంటిది కడతాను కృష్ణానది మీద అని చెప్తారు. అందులో ఒక్కటి కూడా కార్యరూపం దాల్చలేదు. ఊరికే ఈ స్టేట్మెంట్స్తో ఏంటి ప్రయోజనం? ఏదైనా జరగాలి కదా, పని చేసి చేసి కదా చూపించాలి. ఇవన్నీ కూడా మాటలే. 1300 ఎకరాలతో రైల్వే స్టేషన్ కడతానంటారు. ఏమిటి ఇవన్నీ కూడా స్టేట్మెంట్స్, జనాలు మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి. సో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే కార్యక్రమంలో చేశాము అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప రియల్గా ఎలిజిబుల్ బెనిఫిషియర్స్ అందరికీ ఇవ్వడం అనేది జరగడం లేదు. అందువల్లే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేది ఉంది.
వ్యతిరేకత, అసంతృప్త.
అదే ఇప్పుడు అసంతృప్తి, తర్వాత అది వ్యతిరేకతగా మారుతుంది.
ఓకే. అండ్ ఇంకొకటి medical colleges modernization and upgradation, వాటిని ఆల్మోస్ట్ ఎయిమ్స్ స్థాయిలోకి తీసుకురావడానికి government has taken a call. ఈ దాని మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే మీ బోటోళ్ళు కానీ ఎందుకంటే అంత ఫైర్ అయిపోయి ఖబర్దారని హెచ్చరించడం ఏం చేయాలి? ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తే హెచ్చరించేస్తారా మీరు?
ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ప్రాధాన్యతలు మారాలండి. అతను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయినా ఎప్పుడూ కూడా అతను పెత్తందారుల వైపు, ఆధిపత్య వర్గాల వైపు, వ్యాపారస్తుల వైపు, క్యాపిటలిస్టుల వైపు ఉంటాడు. లేకపోతే విద్య, వైద్యం అనేటువంటిది the primary requirements any government has to do. అలాంటి విద్యను వైద్యాన్ని వ్యాపారం ఎట్లా చేస్తారండి? నాకు అర్థం కాదు. ఇవి ప్రాథమిక అవసరాలు కదా.
వ్యాపారం ఎలా మీరు తేపకి వ్యాపారం అంటున్నారు, వ్యాపారం మీకు ఎక్కడ కనిపించింది చెప్పండి.
వ్యాపారం ఏంటంటే ఇప్పుడు కాలేజ్ కింద 50 ఎకరాలు ఉందండి. అక్కడ కట్టినటువంటి అసెట్స్ 50 కోట్లు ఉన్నాయి. ఈ భూములు ఇవన్నీ 60 సంవత్సరాలు 90 సంవత్సరాల్లో ఎవడికో ఇచ్చి వాడిని నువ్వు వ్యాపారం చేసుకోమంటే, ఒక మెడికల్ కాలేజీ ప్రైవేట్ వాడికి ఇస్తే వాడు ఎట్లా నడిపిస్తాడు? నేను నడిపే దాని మీద రోజు రోజుకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత మిగులుద్ది అని ఆలోచిస్తాడా? లేకపోతే వచ్చినటువంటి ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం ఇవ్వాలని ఆలోచిస్తాడా? It's a conflict of interest. Why? Because conflict of interest ఏంటంటే state interest is to provide free medical aid, అంటే ఉచిత వైద్యాన్ని అందించాలనేది రాష్ట్రానికి ఉండాల్సినటువంటి ఇంట్రెస్ట్. ప్రైవేట్ వ్యక్తికి ఏముంటుంది? ఈ కాలేజీ నడపటం వల్ల, ఈ హాస్పిటల్ నడపటం వల్ల ఎంత ఆదాయం సంపాదించుకుంటాను అనేటువంటిది వాడికి ఉంటుంది. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్టా కాదా? రాష్ట్రానికి ఉన్న ఇంట్రెస్ట్ ఏమో ఉచితంగా వైద్యం ఇవ్వాలని, వ్యాపారం చేసేవాడేమో లాభం సంపాదించుకోవాలని. అలాంటి చోట వైద్యం ఎలా చేస్తారండి? ఇప్పుడు మీరు 300 కోట్ల పైన పెట్టి వన్ డే ఈవెంట్ యోగా చేశారు. అసలు గంట సేపు యోగాకి 350 కోట్లు ఖర్చు పెట్టాలా? ఆ 350 కోట్లు ఖర్చు పెడితే ఈ 10 మెడికల్ కాలేజీలు అవ్వా, పూర్తి కావా? అసలు ఆ యోగా ఈవెంట్ వల్ల ఏంటి నువ్వు సాధించింది? ఎవరు తిన్నారు అదంతా? దేనికి పనికొచ్చిందట?
ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అండి, ఇది అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది మనకి ఆంధ్రప్రదేశ్కి.
రికగ్నిషన్ వస్తే పేదవాడు కడుపు నిండుద్దా? వాడికి చేసిన జబ్బు తీరిపోద్దా? ఇప్పుడు మీరు సరైనటువంటి మంచినీరు అందించడం లేదు. మీరు డయేరియాలు వస్తున్నాయి, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. వర్షాలు వచ్చే ముందు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఒక రివ్యూ అనేటువంటిది చేయరు. వరదలు వచ్చే ముందు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, జబ్బులు సోకకుండా ఏం పనులు చేయాలనేటువంటిది మిగిలినటువంటి మినిస్టర్లు, అర్బన్ మినిస్టర్, రూరల్ మినిస్టర్ చేయాలి. అలాంటివి చేయరు. యోగా చేస్తారు. యోగా గంట సేపు చేపలు తెచ్చుకున్నారు, పడుకున్నారు, వెళ్ళిపోయారు. అందులో చేసిన వాడికి ఎవరికన్నా యోగా వచ్చా? రాదు కదా. 350 కోట్లు దేనికి? ఆ 350 కోట్లు మెడికల్ కాలేజ్ పెట్టొచ్చు కదా. మీరు రామోజీరావు చనిపోతే అదేదో స్టేట్ ఫంక్షన్ చేస్తారు, దాన్ని ఖర్చు పెడతారు. లేకపోతే రకరకాల ఏదో హారతులు ఇస్తున్నామని చెప్పి ఈవెంట్స్ చేస్తారు. ఇవన్నీ కలిపితే 500 కోట్లు అయింది కదా. 500 కోట్లకి మెడికల్ కాలేజీలు అయిపోతాయి.
ఇది ప్రజలకు సంబంధించిన ఆరోగ్యం అండి. అది ఈరోజు ప్రజలకు ఏం కావాలి? ప్రాథమికంగా విద్య కావాలి, ఆరోగ్యం కావాలి. ఇవి రెండు నువ్వు ఫుల్ఫిల్ చేస్తే వాళ్ళు సొంతంగా సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు. అలాంటిది నువ్వు చేయడం లేదు, వాళ్ళని ఇంకా ఇంకా కిందకు నెట్టేస్తున్నారు మీరు.
You are levelling allegations against పెత్తందారులు and పెట్టుబడిదారులు. ఎవరండి ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలకు వచ్చే పెత్తందారులు, పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు ఉండే ఇంట్రెస్ట్, వాళ్ళు ఏదో ఈ స్టేట్కి డెవలప్మెంట్ కోసం ఓ రూపాయి ఖర్చు పెడదామని వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు మీరు డిస్కరేజ్ చేస్తారు?
ఏమండి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు లేవా? ఇప్పుడు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ పెట్టారు, వాళ్ళు కూడా ఇట్లా మీరు చెప్పిన లాంటి గ్రూపే కదా కలిశారు. 10 మంది కలిసి 10 వాటాలు వేసుకుని తలకు రూపాయి పెట్టి చేశారు కదా.
చేశారు.
ఇప్పుడు నాన్ రెసిడెంట్ ఇండియన్సే చేశారు కదా. చేయండి అలాగా, ఇంకో ప్రైవేట్ కాలేజ్ పెట్టుకోండి. ఇది గవర్నమెంట్లో శాంక్షన్ చేసి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని ఆ రోజు అనుకుంటే, మేము అప్పటికప్పుడు ఒక్కొక్క జిల్లాకి మెడికల్ కాలేజ్ అని కాన్సెప్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో వచ్చింది, ఆ పాలసీ వచ్చింది అని మేము చాలా జాగ్రత్తగా ప్రతి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఒక జిల్లా ఏర్పాటు చేద్దామని, ట్రైబల్ ఏరియాస్లో దూరం చాలా విస్తీర్ణం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని రెండు చేసి మొత్తం 26 జిల్లాలు ఏర్పాటు చేసి ఆ 26 జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ అని ఆ రోజు అప్లికేషన్ పెడితే, అప్పుడు కోవిడ్ సమయంలో అలాంటి పాలసీ ఒకటి వచ్చింది. అందువల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దాని పరిగణలోకి తీసుకుని శాంక్షన్ చేసింది.
ఓకే.
ఇప్పుడు విద్య వైద్యం అనేది ప్రభుత్వం కిందే ఉండాలండి. అసలు విద్యను వ్యాపారం చేయటం ఏంటి, ఆరోగ్యాన్ని వ్యాపారం చేయటం ఏంటి? కనీసం అలాంటి ప్రాథమిక అవసరాలు కూడా ప్రభుత్వం తీర్చలేదా? తీర్చలేనప్పుడు ఎందుకు ఈ ప్రభుత్వాలు? Directive principles of state policy ఏం చెప్తుంది రాజ్యాంగం? ఇది నీ బాధ్యత అని చెప్తుంది. ఎన్నికైన ప్రతి ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్తుంది. బాధ్యతలు వదిలేసి నేను వాడిని వీడిని కోటీశ్వరులను చేస్తాను, బిలియనీర్ని చేస్తాను, అందుకు నేను ప్రైవేట్ కాలేజ్ చేస్తానంటే ప్రైవేట్ వాడు వచ్చి చేసేది ఏంటి చెప్పండి మీరు అక్కడ? What is that is doing? ఏం చేస్తాడు? ఆ పని ప్రభుత్వం చేయలేదా? అంత చేతకాని ప్రభుత్వమా ఇది? దద్దమ్మ ప్రభుత్వమా? 10 మెడికల్ కాలేజీలు కూడా నడపలేని చేతకానితనంలో ఉందా ఈ ప్రభుత్వం? ఇది పేదల వైద్యం అండి. ఇక్కడ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇప్పుడు మార్కాపూర్ ఉంది, మొత్తం కూడా ఇప్పుడు ఆ 10 కాలేజీలు ఎక్కడున్నాయి? ఆదోనిలో ఉంది, అమలాపురంలో ఉంది, బాపట్లలో ఉంది, మార్కాపురంలో ఉంది, మదనపల్లిలో ఉంది, పార్వతీపురంలో ఉంది, పెనుగొండలో ఉంది, పులివెందుల్లో ఉన్నాయి.
ఓకే.
మీరు చూడండి, పెనుగొండ వెనుకబడిన ప్రాంతమా కాదా? ఆదోని వెనుకబడిన ప్రాంతమా కాదా? మదనపల్లి వెనుకబడిందా కాదా? మార్కాపురం వెనుకబడిందా కాదా? పార్వతీపురం వెనుకబడిందా కాదా? ఇలాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతాలు, అన్రీచబుల్ ఏరియాస్, అవన్నీ ప్రాపర్గా బస్సు సౌకర్యం కూడా లేనటువంటి ప్రదేశాలు, ఎక్కడో కురుపాము నుంచి సాలూరు నుంచి పార్వతీపురం వెళ్ళడం, ఇవన్నీ కూడా బాగా ఇంటీరియర్ ఏరియాస్. అలాంటి చోట నక్సలిజం రావడానికి కారణం అక్కడ సరైనటువంటి ఆరోగ్యం లేదు కాబట్టి, సరైనటువంటి పథకాలు లేవు కాబట్టి, సరైనటువంటి డెవలప్మెంట్ లేదు కాబట్టి.
దాన్ని మనం లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్గా చూస్తాం. ఇప్పుడు ట్రైబల్ ఏరియాస్లో నక్సలిజం ఎందుకు ఉంది? Because there is no development. ఇలాంటివి చేస్తే డెవలప్మెంట్ వస్తుంది. అలాంటి హింసా కార్యక్రమాలు తగ్గుతాయి. ఇప్పుడు అంతకుముందు పెనుగొండ సైడ్ కూడా నక్సలిజం ఉండేది. ఇప్పుడు ఈ పరిటాల వీళ్ళందరూ కూడా అందులో నుంచి వచ్చిన వాళ్ళే. సో ఆ ధర్మవరం, పెనుకొండ, కళ్యాణదుర్గం ఆ ప్రాంతాలన్నీ కూడా నక్సలిజం ఉండేది.
మెట్ట ప్రాంతాలు కావటం,
ఆదోని, ఇవన్నీ బాగా బ్యాక్వర్డ్ ఏరియాస్, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ నివసించే ప్రదేశాలు. అలాంటి చోట ప్రభుత్వం వైద్యాన్ని ఇవ్వాలి, అందుబాటులోకి తేవాలి. అది తీసుకురాకుండా మేము ప్రైవేట్ వాడికి ఇస్తాం, వాడు వ్యాపారం చేసుకుంటాడు అంటే అది ఏ రకంగా సమంజసం? అది బాధ్యతలు విస్మరించినట్టు అవడమే కాకుండా ఎవరో మీకు నచ్చిన వాళ్ళని, మీకు కావాల్సిన వాళ్ళని పెంచుకోవడానికి, వాళ్ళని పెంపొందించడానికి. ఇప్పుడు ఈరోజు మోస్ట్ ఏమంటారు రిచెస్ట్ మినిస్టర్స్ ఎవరు? ఫస్ట్ వచ్చి Pemmasani Chandrasekhar, number 2 Narayana, number 3 Chandrababu Naidu. So నలుగురు, నెంబర్ 4 డికే శివకుమార్. 4 పేర్లు రాస్తే ఒక శివకుమార్ తప్ప మిగిలిన ముగ్గురు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. ఇప్పుడు ఈ నారాయణకు ఒక మెడికల్ కాలేజ్ ఉంది. ఇప్పుడు ఆ చంద్రశేఖర్ అన్న ఆయన మెడికల్ ఫీల్డ్ నుంచి వచ్చాడు. అంటే ఎవరిని మీరు పెద్ద క్యాపిటలిస్టులుగా పెంచడానికి, ఎవరిని మీరు బిలియనీర్స్ చేయడానికి ఈ కాలేజీలు ఇద్దామని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మేము 2029 ఎన్నికల్లో అధికారంలోకి రావాలి, పేదల నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉన్నాం. మేము పేదల నాయకత్వంలో 29లో అధికారంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఎవరైనా ఈరోజు తీసుకుంటే అవి వెనక్కి తీసుకుని ప్రభుత్వం ద్వారా నడిపిస్తాం.
సో ఈ మెడికల్ కాలేజీలు వీళ్ళు ప్రైవేట్ పరం చేసిన దాన్ని మీరు క్యాన్సిల్ చేస్తామంట.
డెఫినెట్గా క్యాన్సిల్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారుగా. మీ ఇద్దరు కలిసి పనిచేసే అవకాశం మీ ఇద్దరు కలిసి పనిచేసే అవకాశం ఏమన్నా ఉందా?
ఓకే, వాళ్ళ విధానం వాళ్ళది, మా విధానం మాది. అలాంటి ఆలోచన ఏం లేదు. ఎందువల్లంటే మాకు ఒక ఐడియాలజీ ఉంది. మా ఐడియాలజీ ప్రకారంగా ఏమిటి, పేదల నాయకత్వంలో ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వాలనేటువంటిది మా ఉద్దేశం. అంటే ఒక స్వతంత్రత నిర్ణయం అధికారం కలిగినటువంటి భాగస్వామ్యం కావాలి మాకు. అంతేగాని ఎవరి కిందో, ఎవరి కనుసన్నల్లోనూ ఎవరి ఆధిపత్యంలోనూ పనిచేయాలనేటువంటి ఉద్దేశం కాదు. సో అలాంటి స్వేచ్ఛ నిర్ణయాధికారం కలిగిన రాజ్యాధికారం కావాలి.